హాయ్ ఫ్రెండ్స్, ముందుగా వీడియోని లైక్ చేయండి, తర్వాత యాంటిక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చూసినట్లయితే ఇది వచ్చేసి హార్ట్ షేప్ పాన్ బాక్స్ అండి. దీని మోడల్ ఎలా ఉంటుందన్నమాట అండి. మనకి హార్ట్ సింబల్ లేదా లవ్ సింబల్ అంటాం కదండి, ఆ మోడల్కి సంబంధించినటువంటి పాన్ బాక్స్ అనమాట. దీనిపైన హ్యాండిల్ మిస్ అయింది. దీని వయసు వచ్చేసి అరవై నుంచి డెబ్బై సంవత్సరాల వయసు ఉంటుందండి. ఈ పైన వచ్చేసి మీకు తమలపాకులు అవి పెట్టుకోవడానికి వాడుతూ ఉంటారు. ఇది ఓపెన్ చేసుకున్నట్టయితే లోపల మనకి కిల్లీలో వాడే ఐటమ్స్ అన్నీ కూడా దినుసులన్నీ ఇందులో వేసుకుంటారు అనమాట అండి. స్వీటు ఇంకా రకరకాలు ఉంటాయి కదండి, మొత్తం అన్నీ కూడా ఇందులో ఉంటాయి. మొత్తం మీకు ఏ టు జెడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఇందులో వేసుకుంటారు. ఇది వస్తువు గురించి తెలియని వాళ్ళు ఎవరో మొత్తం మీద రస్టిక్గా యూజ్ చేశారు దీన్ని. లోపల చూసుకున్నట్టయితే ఐదు కప్పులు, ఒకటేమో హార్ట్ షేప్ ఇది ఉంటుంది. ఇందులో కూడా తమలపాకులు ముక్కల కింద కట్ చేసి వేసుకుంటారు. ఓపెన్ చేస్తే ఈ లోపల ఇలా ఉంటుంది అనమాట అండి. చుట్టూ ఎడ్జ్ వస్తుంది, ఎడ్జ్ మీద ఈ బేస్ సెట్ అవుతుంది అనమాట అండి. ఇలా అన్నీ పెట్టేసుకుని మనం యూజ్ చేసుకోవడానికి ఎక్కడికైనా క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చూడడానికి ఎలా ఉంటుంది కానీ ఒకసారి క్లీన్ చేసుకుని చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ డిజైన్గా కలెక్టబుల్ ఐటమ్ అనమాట. ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నాయి, దొరకట్లేదు అని అనట్లేదు. కాకపోతే ఇంత థిక్నెస్ ఇంత క్వాలిటీ అనేది రావట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మీరు వాడినా చూసినా కామెంట్ చేయండి. మన ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్ని ఒకసారి చెక్ చేయండి. ఎక్కువ మంది మేల్స్ అంటే మగవాళ్ళు మాత్రమే మన వీడియోని చూస్తున్నారు, లేడీస్ చాలా తక్కువ మంది చూస్తున్నారు అనమాట అండి. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్లో రీసెంట్గానే one lakh fifty thousand views cross చేసింది టోటల్ అన్ని వీడియోస్ కూడా కలిపి. దానికి మీ అందరికీ thanks చెప్తున్నాను. Thank you friends.